బీసీ రిజర్వేషన్పై రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తోందని B J P assembly floor leader Maheshwar Reddy విమర్శించారు. నల్గొండ జిల్లా బీజేపీ కార్యకర్తల సమావేశంలో ఏలేటి మహేశ్వర్ రెడ్డి, మాజీ ఎంపీ బూర నరసయ్య గౌడ్ పాల్గొన్నారు. బీసీ, ఎస్టీ, మైనారిటీ డిక్లరేషన్లు కాంగ్రెస్ మర్చిపోయిందన్నారు. బీసీ రిజర్వేషన్కు సంబంధించి గతంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టిన గవర్నర్ దగ్గరకు వెళ్లిన బిల్లు ఆమోదం పొందలేదని, మళ్లీ డిక్లరేషన్ తీసుకురావడం ఏంటని ప్రశ్నించారు. అలాగే బూర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ఆర్డినెన్స్ కాపీని బహిర్గతం చేయాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర ప్ర ప్రజలకు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి హామీలను మర్చి మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి ఏ ఒక్క అంశాన్ని కూడా పట్టించుకోకుండా ప్రజల్ని మోసం చేసి ఈరోజు మళ్ళీ స్థానిక ఎన్నికల వైపు ఆలోచన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. మీరు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను చట్టబద్ధత కల్పించి ఆరు గ్యారంటీలను అమలు చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు గజనిగా ఎందుకు మారారు? దేనికోసం అని చెప్పేసి ఇచ్చినటువంటి హామీల్ని మర్చిపోతా ఉన్నారో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది.
శాస్త్రీయబద్ధంగా చేపించినామని డబ్బా కొట్టుకుంటున్నటువంటి కులగణను బహిర్గతం చేయాలని బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ ప్రభుత్వం మీద బురద చల్లాలనే ఏకైక లక్ష్యంతో తప్పితే బీసీలకు ఏమాత్రము రిజర్వేషన్ కానీ సామాజిక న్యాయం చేసే ఇప్పటి వరకు మీరు ఆర్డినెన్స్ తీశారు, గవర్నర్కు పంపారు అని చెప్తున్నారు. ఇదేమన్నా ఆపరేషన్ సింధూరా సీక్రెట్ చేయడానికి?